నమస్తే సార్, నా పేరు రాజాపు సిద్ధు. మాది vizianagaram జిల్లాలోని తెర్లాం మండలంకు చెందిన జాడవారి కొత్తవలస అనే గ్రామం. నేను రాజంలో ఉన్నటువంటి జీసీఎస్ఆర్ కళాశాలలో ఇంటర్ second year M P C group చదువుతున్నాను. మా క మా ఊరు నుంచి మా కళాశాల దాదాపు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా ఊరు నుంచి మా కళాశాలకు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ముందు దాదాపు మూడు కిలోమీటర్ల వరకు కాలినడకన నడిచి మిగిలిందంతా ఆటో లేదా బస్సుకి అయితే రావాల్సి వచ్చేది. అలా వచ్చేటప్పుడు నాకు రోజుకు దాదాపు అరవై రూపాయల వరకు ఛార్జీ అయితే అయ్యేది. నేను అంత పెట్టుకొని వచ్చిన క్లాసులకు సరైన టైంకి అయితే అందేవాడిని కాదు. సో చదువుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. మార్నింగ్ ఏమో కానీ నైట్ పూట ఇంటికి వెళ్ళేటప్పుడు దాదాపు ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయేది. ఆ చీకట్లో ఒక్కడిని నడుచుకొని వెళ్ళలేకపోయేవాడిని. సో నేను నాకు వచ్చిన ప్రాబ్లమ్ని మా ఇంటి దగ్గర చెప్తే వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తామంటే, అమ్మ అమ్మ నేను ఒక ఎలక్ట్రిక్ సైకిల్ చేసుకుంటాను అని చెప్పాను. సో వాళ్ళు దానికి ఆర్థికంగా ప్రోత్సహించారు. సో వాళ్ళ ప్రోత్సాహంతో నేనైతే అయితే ఒక ఎలక్ట్రిక్ సైకిల్ అయితే చేయడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ సైకిల్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఇది ఒకసారి ఛార్జింగ్ పెడితే మనకు దాదాపు ఎనభై కిలోమీటర్ల వరకు వెళ్తుంది. ఒకసారి ఛార్జింగ్ పెట్టడానికి దాదాపు మూడున్నర గంటల సమయం అయితే పడుతుంది. ఒకసారి ఛార్జింగ్ పెట్టిన తర్వాత కేవలం ఆరు రూపాయలతోనే మనం ఎనభై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. అంటే ఒకప్పుడు అరవై రూపాయలు ఉండే ఛార్జీ ఇప్పుడు నాకు ఒక రోజుకు ఆరు రూపాయలకు తగ్గిపోయింది. దీంట్లో గరిష్ట వేగం గంటకు దాదాపు యాభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. అండ్ దాదాపు నూట ఇరవై కేజీల వరకు లోడ్ అయితే లాగవచ్చు. సో దీన్ని చేయడానికి నాకు అనుభవం ఎక్కడి నుంచి వచ్చిందంటే, నేను ఆరు నుంచి పదవ తరగతి పెరుమాలి ఉన్నత పాఠశాలలో చదువుతున్నప్పుడు అక్కడ ఫిజిక్స్ సార్ ఏ అదే Y Eswararao sir and A Anuradha madam అనే ఇద్దరు వ్యక్తులు నాకు చాలా బాగా ప్రోత్సహించారు. సో వారి ప్రోత్సాహంతోనే నేను మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్స్లో అయితే పార్టిసిపేట్ చేసి విన్ అవ్వడం అయితే జరిగింది. అక్కడ వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో, నాకున్న తెలివితేటలతో నేను ఈ సైకిల్ను సమ్మర్ లీవ్స్లో నా ఫ్రెండ్ ఏ అదే జె రాజేష్ అనే వ్యక్తితో కలిపి చేయడం అయితే జరిగింది. అండ్ దీనికి కావాల్సిన స్పేర్స్ అన్ని నేను ఎక్కడి నుంచి తెప్పించుకున్నానంటే ఢిల్లీ, రాజస్థాన్ అటువంటి ప్రదేశాల నుంచి నేను ఆన్లైన్లో తెప్పించుకొని మా ఇంటి వద్దే కేవలం రెండు రోజుల్లోనే చేయడం అయితే జరిగింది. మాది ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం. సో ప్రతి ఒక్క మధ్యతరగతి వారు కొనుక్కునే విధంగా కేవలం ముప్పై ఐదు వేల రూపాయల్లోనే ఈ సైకిల్ అయితే చేయడం జరిగింది. Thank you sir.